ఘటోత్కచుడు మరణించాడు. ఏ విధంగా మరణించాడు, ఎందుకని మరణించాడు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కురు పాండవ సేనల మధ్య తీవ్రంగా యుద్ధం జరుగుతోంది. రాధేయుని ధాటికి పాండవ యోధులు ఆగలేక ప్రాణభీతితో పారిపోతున్నారు. కర్ణుని ఉపేక్షిస్తే పాండవ సైన్యం బతికి బయటపడడం జరగదని అర్జునుడు గ్రహించాడు. రథాన్ని రాధేయుని దిక్కుగా నడపమని పార్థుడు తన సారథి అయిన కృష్ణుని కోరాడు. ఆ రోజు అటు కర్ణుడో ఇటు అర్జునుడో ఎవరో ఒకరు మాత్రమే బ్రతికి ఉండాలన్న పట్టుదలతో ఉన్నాడు అర్జునుడు. అర్జున, ఈవేళ కర్ణుడు అమిత పరాక్రమంతో చెలరేగుతున్నాడు. మన వీరులలో ఘటోత్కచుడు మినహా మరెవరూ కర్ణుణ్ణి ఓడించలేరు. రాధేయుడి దగ్గర మహేంద్రుడు ప్రసాదించిన వైజయంతి అనే మహాశక్తి ఉంది. అది అతని దగ్గర ఉన్నంత వరకు నువ్వు అతని ముందుకు పోవటం మంచిది కాదు అని కృష్ణుడు చెప్పాడు. వైజయంతి వజ్రాయుధం లాంటిది. దానిని ఎదుర్కోగల ఆయుధం మరొకటి లేదు. దానిని కర్ణుడు అర్జునుడి మీద ప్రయోగించాలని వేచి ఉన్నాడు. అది గ్రహించిన కృష్ణుడు అర్జునుడు ముందుకు పోకుండా అడ్డు తగిలాడు. బల పరాక్రమాలలో పార్థుడికి తీసిపోనివాడు, మహాయుద్ధంలో మొనగాడు, భీముని పుత్రుడు అయిన ఘటోత్కచుణ్ణి యుద్ధంలోకి దింపారు. అప్పుడు ఘటోత్కచునికి కర్ణునికి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఘటోత్కచుని మాయాజాలం ముందు కౌరవ సేనలు నిలబడలేకపోయాయి. అది చూసిన దుర్యోధనుడు హడిలిపోయాడు. వెంటనే జటాసుర పుత్రుడు, పాండవ విరోధి, అన్ని విధాలా ఘటోత్కచుడికి సముడు అయిన అలంబసుణ్ణి ఘటోత్కచుడి మీదకు పంపాడు. ఆ రాక్షస వీరులిద్దరి మధ్య తీవ్ర పోరాటం జరిగింది. ఘటోత్కచుడు అలంబసుని శిరస్సు ఖండించి దానిని దుర్యోధనుడి మీదకు విసిరేశాడు. దుర్యోధనుడికి కన్నీళ్లే తక్కువ. కర్ణుడి దగ్గరకు వెళ్ళి, ఎంత కష్టమైనా నువ్వు ఈ రోజు ఘటోత్కచుని వధించి తీరాలి, లేకపోతే మన పక్షాన ఏ ఒక్కడూ మిగలడు, నీదే భారం అని ప్రాధేయపడ్డాడు. దుర్యోధనుడి దీనావస్థను చూసి తన ప్రభువును ఆపదలో ఆదుకోవడం, కౌరవులను రక్షించడం తన కర్తవ్యమని కర్ణుడు అనుకున్నాడు. అర్జునుణ్ణి హతమార్చేందుకు అంతవరకు దాచి ఉంచుకున్న వైజయంతిని ఘటోత్కచుడి మీదకు ప్రయోగించాడు. ఆ మహాశక్తిని చూడగానే ఘటోత్కచుడు గజగజలాడిపోయాడు. తన శరీరాన్ని పెద్ద పర్వతం మాదిరి పెంచుకున్నాడు. ప్రాణభీతితో పరిగెత్తాడు. పరిగెత్తుతున్న ఘటోత్కచుని వెంటాడి అతని గుండెల్ని చీల్చింది వైజయంతి. భీకరంగా అరుస్తూ ఘటోత్కచుడు నేలకూలాడు. అది చూసిన పాండవులందరూ పెద్ద పెట్టున ఏడ్చారు. కృష్ణుడు మాత్రం సంతోషపడ్డాడు. పాండవులు దుఃఖపడుతుంటే కృష్ణుడు సంతోషపడడం అర్జునుడికి ఆశ్చర్యం కలిగించింది. మాధవ, నీ ఆనందానికి కారణం ఏమిటి అని అడిగాడు అర్జునుడు. అర్జున, నిన్ను నేలకూల్చే మహాశక్తి నేటితో అంతరించిపోయింది. దానితో పాటు కర్ణుడు ఆయుర్దాయం కూడా తరిగిపోతోంది. కర్ణుడి కవచకుండలాలు తీసుకుని మహేంద్రుడు ఇంతకు మునిపే రాధేయుణ్ణి సగం నిర్జీవుణ్ణి చేశాడు. ఇప్పుడు కర్ణుడు తన అపూర్వ శక్తివంతమైన ఆయుధం వైజయంతిని ఘటోత్కచుడి మీద ప్రయోగించడం వలన పూర్తిగా శక్తిహీనుడయ్యాడు. దానితో నీ మరణం తప్పిపోయింది. మీ జయం తథ్యమైంది. ఘటోత్కచుడు చనిపోయినందుకు నాకు బాధగానే ఉంది. కానీ ఏం చేయగలం? తప్పనిసరి పన్నిన వ్యూహం ఇది అన్నాడు కృష్ణుడు. ఈ విధంగా పాండవుల కోసం ఘటోత్కచుడు కర్ణుడితో యుద్ధం చేసి తన ప్రాణాలను సైతం కోల్పోయాడు.